కులబాంధవులకు నమస్తే. నేను మీ ఓర్సు శ్రీనివాస్ కుమార్ రాజు, వడ్డెర్ల ఎస్టీ సాధన సమితి. చాలా కాలమైంది మీ ముందుకు వచ్చి. ముఖ్యంగా ఎన్నికల తర్వాత మీ ముందుకు రావడం నాకు కుదరలేదు. కొన్ని సమస్యలు మీరు చూస్తూనే ఉన్నారు. మీతో సమయం పంచుకోవాలంటే టైం దొరకలేదు నాకు. పైగా మనది ఎస్టీ సాధన సమితి ఒక సంఘం కాదు, కేవలం మా ప్రయత్నం మేము చేస్తున్నాం విషయం మీకు తెలుసు కాబట్టి సంఘాల్లాగా ఎక్కువ టైం స్పెండ్ చేయడం కూడా కష్టంగా ఉంది. బట్ ప్రయత్నం చేస్తున్నాం, దానికి మన్నించాలి మీరందరూ కూడాను. అయితే ఈ రోజు ముఖ్యంగా ఒక విషయం పైన మాట్లాడదలుచుకున్నాను. ఎలక్షన్స్ వచ్చిన టైం కంతా మన వాళ్ళకి ఎలాంటి అపోహలు క్రియేట్ చేశారంటే కులంలో అపోహని అంటున్నాను, తప్పుగా తీసుకోకండి. ఇప్పుడు మనం ఉంటున్న పరిస్థితి ఏంటంటే, మనం ఇప్పుడు సాంఘికంగా చాలా వెనకబడి ఉన్నాం, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. మనం ఉండకూడని BCలో మనల్ని వేసేశారు, మనకు తప్పట్లేదు, మనం అక్కడే ఉంటున్నాము. అక్కడ ఉంటూ రాజకీయ వాటాలు సాధించుకోవడం చాలా తేలిక అని కొంతమంది నాయకులు కూడా చెప్పడం కొంచెం బాధించింది నన్ను. అంటే ముఖ్యంగా యువతని ఎలా చెప్తున్నారంటే, మనం BCలో ఉండి మన దామాషాలు తెచ్చుకోవచ్చు, రాజకీయంగా ఎదగొచ్చు, మనం సాధించుకోవచ్చు అన్ని, అంటే మనము ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు అన్నట్టు చెప్తున్నారు. అందులో వాస్తవం లేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ మాట చెప్పడం కంటే కూడా ఉదాహరణగా 2024 ఎన్నికల్ని మనము పరిగణలోకి తీసుకొని మన వాళ్ళు ఎలా పర్ఫామ్ చేశారు. ఎందుకంటే మనం ఎట్లా చెప్పుకుంటున్నాం, మనము దగ్గర దగ్గర 90 లక్షల వరకు రెండు రాష్ట్రాల్లో ఉన్నారని మనం చెప్పుకుంటాం. 2024లో బోత్ పార్లమెంట్ అండ్ అసెంబ్లీ ఈ ఎన్నికల్లో మన వాళ్ళు కొంతమంది నిలబడ్డారు. ముందు జరిగిన విషయాలన్నీ పక్కన పెడదాం. చాలా మందికి అసలు సీట్లు కూడా మన వాళ్ళకి సీట్లు కూడా ఇవ్వలేదు అనేది ఒక చీఫ్ కంప్లైంట్. ఆ తర్వాత లాస్ట్ లో చెప్తాను నేను. మన వాళ్ళు అయితే ప్రయత్నం చేశారు. మరి 90 లక్షల జనాభా ఉన్నప్పుడు దామాషా ప్రకారం మనకి ఇన్ని సీట్లు రావాలని చెప్పి మనం లెక్కలేసుకుని ఓ 10 మంది ఎమ్మెల్యేలు కావచ్చు, ఒక ఇద్దరు ఎంపీలు కావచ్చు, అలా చెప్పడం అనేది తేలికే. కానీ ఎవరు ఇస్తారండి? మనల్ని ఏ కేటగిరీలో వేశారు? ఈ రోజు BCలో వేశారు. BCలో వేయడం వల్ల మనకు సీట్ ఇచ్చినప్పుడు కూడా బీసీలకి ఇచ్చినట్టే చెప్తున్నారు. బీసీలో 4-5 కులాలు తప్పిస్తే మిగతా కులాలు ముందు లేవు. కాబట్టి మనం వాళ్ళతో కంపీట్ చేసి మనకున్న ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా మనం గెలవడం కష్టమనే పాయింట్ చెప్పడం కోసమే నేను ఇదంతా ఈ ఉదాహరణలు కొన్ని చెప్పబోతున్నాను. మీకు చాలా బ్రీఫ్ గానే చెప్తాను, ఎక్కువ చెప్పను. ఎవరైతే యువత ఇంకా అపోహలో ఉన్నారో, మన శక్తినంతా మనం గెలవడానికి, మనం సాధించుకోవడానికి అది ఇది, ఉదాహరణకి మాచర్ల కావచ్చు, మన వాళ్ళు ఎక్కువ మంది మనుషులు ఉన్న మా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, రాయలసీమలో, ఇవన్నీ కూడా అక్కడ కూడా మన వాళ్ళు గెలవలేని పరిస్థితి ఉంది. అది కూడా విశ్లేషిద్దాం కాసేపట్లో. మొదలు పెడదామండి. ముఖ్యంగా నేను ముందు అంటే ప్రామినెంట్ పీపుల్ మన గ్రూపుల్లో పెట్టి మన వాళ్ళు నిజంగా మన ఆశీస్సులు కోరుకున్నారు, మనం కూడా ప్రయత్నం చేసాం వాళ్ళని గెలిపేయడానికి. అవన్నీ డిస్కస్ చేసుకున్నాం ఎలక్షన్స్ ముందు. వాళ్ళలో ముఖ్యులు ముందుగా మనము పసుపులేటి సుధాకర్ గారి గురించి మాట్లాడదాం. ఆయన కావలి నుంచి పోటీ చేశారు. 2024 ఇండిపెండెంట్ గా పోటీ చేశారు సార్. ఈయన సంచలనం, ఎందుకంటే ఇతను కేవలం కులాన్ని నమ్ముకొని దిగిన వ్యక్తి కాదు. అతను పెద్ద వ్యాపారి కులంలో. అతను ముందు నుంచి అక్కడ మన కావలి నియోజకవర్గంలో అందరికీ దగ్గర అవ్వటం, తర్వాత ఈవెన్ విశ్లేషణలు గతంలో మనకు ఎన్నికల ముందు కొన్ని తప్పయ్యాయి, కొన్ని రైట్ అయ్యాయి, ఇది పక్కన పెడితే ఈయనకు ఈయనకు వచ్చే ఓట్లను బట్టి టీడీపీ వాళ్ళు గెలుస్తారా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు గెలుస్తారా అనే పరిస్థితి కూడా ఉండింది ఆ రోజు. సో ముఖ్యంగా ఆయన గురించి ముందు మాట్లాడుతాం. ఆయన కూడా పాపం మూడోకే పరిమితం అయ్యారు. ఇదే సుధాకర్ గారు ఒకవేళ మన కులం ఎస్సీ ఎస్టీల్లో ఉంటే, ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ ఎక్కడి నుంచి పోటీ చేసినా సరే ఎస్సీ ఎస్టీ వాళ్ళతోనే అతను కంటెస్ట్ చేయాల్సి వచ్చింది. అప్పుడు అతనికి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటే తక్కువ ఉంటాయి, మీరే ఒకసారి ఆలోచించండి. మన ఆర్థిక స్థితిగతులు ఉన్న వాళ్ళలో కాస్త బెటరు సుధాకర్ గారు. ఆయన కూడా నాకు తెలిసి అక్కడ పోటీ చేసిన పెద్ద కులాల వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వాళ్ళతో కంపీట్ చేయగలరని నేను అనుకోను. ఓకే, ఇప్పుడిప్పుడే బాగుపడుతున్న కులం 1-2% ఏదో కొంచెం బయట కష్టమైన పనులు చేసి కాంట్రాక్ట్లు చేసి నాలుగు డబ్బులు సంపాదించుకున్న కులం మనది. సో అన్నిటికంటే ముఖ్యమైన కాన్స్టిట్యున్సీ మనకి ఇప్పుడు కావాలి. అక్కడే మనకు 5,000 ఓట్లకు దాటి రాలేదు. నేను వీలైతే ఒక పిక్చర్స్ కూడా పెడతాను నేను వీడియోతో పాటు, అవి చూడండి మీరు. ఆ తర్వాత మనం గొప్పగా చెప్పుకోవాల్సిన కాన్స్టిట్యున్సీ మాచర్ల. ఈసారి మాచర్లలో ఎమ్మెల్యేల గురించి ఇండిపెండెంట్ గా వచ్చేసారు. మన గ్రూపులో తెలియదు కాబట్టి నేను చెప్పట్లేదు, ఎక్కువసేపు చెప్పలేను కాబట్టి తొందరగా ముగిస్తాను. మాచర్ల నుంచి పార్లమెంట్ కి బీఎస్పీ నుంచి ఓర్సు ప్రేమరాజు గారు కంటెస్ట్ చేశారు. మాచర్ల అనగానే మన వాళ్ళ స్ట్రాంగ్ హోల్డ్, అంటే మన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు అక్కడ. మాచర్ల కావచ్చు, సత్తెనపల్లి, ఇవన్నీ గుంటూరు జిల్లాలో పల్నాడు ఏరియాలో మన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆయన కూడా పాపం 4,000 దాటి వచ్చినాయి ఓట్లు. అతను కరెక్ట్ నంబరు పిక్చర్ లో ఉంటుంది చూడండి. అతను సీనియర్ నాయకుడు, అతను కూడా అతను తెలియని వ్యక్తి కాదు మాచర్ల ప్రాంతంలో. అతను కొంచెం వ్యాపారవేత్తనే, పరిచయస్తుడే అతను కూడా నాకు, వీళ్ళందరూ నాకు పరిచయస్తులే. మాచర్లలో కూడా మన వాళ్ళు పోటీ చేస్తే మనం అనుకున్నట్టు దామాషాలు, మన ఓట్లు మనకే వేసుకుందాం అనేవి తర్వాత మాట్లాడదాం, అవి ఏమైనా వర్కౌట్ అయ్యాయా చెప్పండి. అలా కాకుండా ఇదే ప్రేమరాజు గారు ఇన్ని ఓట్లు వచ్చినాయి కదా, ఎస్సీ ఎస్టీల్లో ఉంటే మన కులము, మాచర్లకు కూడా ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీ వస్తే ఇంకా ఎక్కువ ఉంటుంది, లేకపోయినా ఎక్కడ చేసినా కూడా గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. అంటే మన వాళ్ళకి అనుభవం ఉంది, అన్నీ ఉన్నాయి. కొద్దో గొప్ప మనుషుల్లో ఇవాళ తిరుగుతున్నారు, అందరికీ తెలిసింది, కులం పేరు చెప్పుకోవడానికి ఎవరు భయపడట్లేదు. అయినా సరే మన వాళ్ళ పర్ఫార్మెన్స్ అంత డిస్మల్ గా ఉందో మీరు చూడండి ఒక్కసారి. నెక్స్ట్ రాయదుర్గం, మన అనంత జిల్లాలో మన వాళ్ళు ఎంత పవర్ఫుల్లో మీకు తెలుసు, చెప్పదలుచుకోలేదు. పుట్టపర్తి కావచ్చు, గతంలో ఉన్న నల్లమాడ కావచ్చు, కదిరి కావచ్చు, రాయదుర్గం కావచ్చు, కళ్యాణదుర్గం కావచ్చు, ఇక్కడంతా కూడా మన వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు మన వాళ్ళు. అయినప్పటికీ మన వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూడండి ఎంత బ్యాడ్ గా ఉందో. అక్కడ కూడా రాయదుర్గం ఎమ్మెల్యే చిన్నప్పయ్య గారు, నాకు తెలిసినంత వరకు అతను, ఎందుకంటే అప్పుడు గ్రూపుల్లో చూసి చెప్తాను, నాకు పరిచయస్తుడు కాదు, మన కులమే అని రాయటం జరిగింది. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశారు. ఓట్లు ఏమి ఎక్కువ రాలేదండి, అవన్నీ మనం నోటా కంటే తక్కువ వచ్చాయి. మరి అంత స్ట్రాంగ్ హోల్డ్ మనది అక్కడ, మనకి ఎందుకు తక్కువ వచ్చాయి? అదే అనంతపూర్ జిల్లా బార్డర్ లో మనకేముంది, కర్ణాటక ఉంది. కర్ణాటకలో కోలారు, ఎటు చూసుకున్నా మీకు బార్డర్లే. ఇవన్నీ కూడా ఎవరండి గెలుస్తున్నారు? మన వాళ్ళు ఎలా గెలుస్తున్నారు? ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో ఎస్సీలతో పోటీ చేసి గెలవగలుగుతున్నారు. ఇంకా వాళ్ళ పేర్లను చెప్పుకుంటూ పోతే చాలా సమయం పడుతుంది. కానీ అనంతపూర్ జిల్లా వాళ్ళకి బాగా తెలియాలి, ఎందుకంటే పక్కనే కర్ణాటకలో మనం ఎస్సీలో ఉండడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటో క్లియర్ గా మీకు తెలిసిపోతుంది. ఆయనకు కూడా అలాగే వచ్చాయి. ఇక నెక్స్ట్ మనం చెప్పుకోదగ్గ విషయం, మన తురక అమర్నాథ్ గారు చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేకి పోటీ చేశారు. ఆయన కూడా చాలా తక్కువ వచ్చాయి, చెప్పుకోదగ్గ ఓట్లు కాదు. అక్కడ కూడా మన వాళ్ళు బాగానే ఉన్నారు. తిరుపతిలో కూడా ఆయన సుపరిచితుడే, ఆ మధ్య పాదయాత్ర అది చేశారు, కులంలో తెలిసిన వ్యక్తే, టార్చ్ లైట్ గుర్తు మీద పోటీ చేశారు. అది బహుశా ఆ పార్టీ మన జేడి లక్ష్మీనారాయణ గారిది అనుకుంటున్నాను నేను, పార్టీ మీకు తెలిసిన విషయమే. సో అతనికి కూడా ఎక్కువ ఓట్లు రాలేదు. నెక్స్ట్ మన యువకుడు తన్నీరు అజయ్ కుమార్, అతను కూడా నాకు పరిచయస్తుడే. అతను చీరాల చేసినట్టున్నారు. అక్కడ కూడా అతనికి కూడా ఎక్కువ ఓట్లు రాలేదు. అతను ప్రముఖ పార్టీ ఏదో సోషలిస్ట్ పార్టీ లేదు, కొత్త కొత్త పార్టీలు వాటి మీద చేశారు. పాపం గొప్ప అటెంప్టే అది, తనకు కూడా ఎక్కువ ఓట్లు ఏం రాలేదు. ఇప్పుడు నాకు తెలిసిన పేర్లు ఇవి. అలా కాకుండా మన వాళ్ళు చాలా మంది ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేసి ఉంటారు. ఇంకొకటి, తెలంగాణలో మనం చెప్పుకోదగ్గ పార్లమెంట్ స్థానం భువనగిరి, అక్కడ వరికుప్పల కృష్ణ గారు పోటీ చేశారు. ఆయన కూడా 4000 దాకా వచ్చినట్టున్నాయి ఓట్లు. కరెక్ట్ నెంబర్స్ మీరు ఫిగర్స్ చూడొచ్చు, నేను ఊరికే చెప్తున్నాను. ఏ స్థానంలో ఉన్నారు, మునుగోడు ఇవన్నీ కూడా మీకు తెలిసిందే ఎంత హడావిడి జరిగిందో ఇక్కడ. సో అక్కడ కూడా మన వాళ్ళు ఉన్నప్పటికీ మనకు ఓట్లు రాలేదు. ఇదే సమస్య తెలంగాణ అయినా ఆంధ్ర అయినా వడ్డెర్ల సమస్యలు అలాగే ఉన్నాయి, ఏం మార్పు లేదు. కాబట్టి ఇప్పుడు మనం అనలైజ్ చేద్దామండి. కొంతమంది చెప్తున్నట్టు ఇంకా చాలా మంది ఉన్నారు, నేను చెప్పింది కొంతమందే, సబ్జెక్ట్ టు కరెక్షన్, నాకు తెలిసింది నేను చెప్పాను, మీరు కరెక్ట్ చేయొచ్చు. ఇంకా చాలా మంది ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఉండొచ్చు, అసంఖ్యాక అని చెప్పను, చాలా మంది ప్రయత్నాలు చేస్తుండొచ్చు. కానీ మనం ఎక్కడున్నాం? మన వాళ్ళు ప్రయత్నం చేసిన కాన్స్టిట్యున్సీలు కూడా మన వాళ్ళు స్ట్రాంగ్ ఉండే కాన్స్టిట్యున్సీలోనే ప్రయత్నాలు చేశారు చాలా మంది. కానీ రిజల్ట్ ఎలా ఉందండి? చాలా డిస్మల్ గా ఉంది. సో ఇది ఆలోచిస్తే మనం ఎందుకు ఇలా జరిగిందని ఆలోచిస్తే ఇవాళ యువతకు కూడా నేను ఒక మెసేజ్ క్లియర్ గా ఇవ్వదలుచుకున్నాను. వడ్డెర యువత, మీరు దయచేసి వినండి. ఇప్పుడు బీసీల్లో ఉండి దామాషాలు మనం సాధించేసుకుందాం, రాజకీయంగా ఎదుగుదామంటే అది బహుశా మన కులంలో ఉన్న బీసీ నాయకులకు ఉపయోగపడుతుందేమో కానీ ఇప్పుడు ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు చెప్తుంటారు ఈ మాటలన్నీ. ఆయన మన కులానికి చేసింది, మన కులానికి చేసింది ఏమీ లేదు నన్ను అడిగితే, my personal opinion. ఎందుకంటే అదే స్టేజ్ లో ఉన్నాం, ఇంకా మనం కింద ఉండి మిగతా బీసీ కులాన్ని మోస్తున్నాం తప్పిస్తే మనకేం మంచి జరగలేదు. ఈ బీసీ టికెట్ల వల్ల బీసీల్లో మనకి ఏదో ఒక చోట రెండు చోట్ల ఇచ్చారు, బీసీలను గౌరవించాడు, 4 పదవులు ఇచ్చారు, నామినేటెడ్ పదవులు ఇచ్చారని మనం పండగలు చేసుకోవటం. నామినేటెడ్ పదవులు ఇస్తారండి, రావు మనకి. నామినేటెడ్ పదవులు ఇస్తే వస్తాయి, కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గెలిస్తే ఇప్పుడు మనమే గెలుస్తాం కదా, దానికి ఒక రిజర్వేషన్ కావాల్సిందే మనకి. సో ఈ ఒక పాయింట్ మీరు నోట్ చేసుకోండి. ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు చెప్పనివ్వండి, కానీ ఇది వాస్తవం కాదు. మనము పోరాడాల్సింది మన ఎస్టీ హక్కు కోసం. ఎస్టీ కాదు ఇవాళ చెప్తున్నట్టు కర్ణాటక వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడుతున్నారు కదా, దేశంలో 70% మనం ఎస్సీలో ఉన్నాం. ఎస్సీ ఇచ్చిన ఆనందంగా స్వీకరించాలి. ఎస్టీ అంటే మనకి ఇవాళ ఉన్న స్థితిగతుల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అప్పుడు ఎరుకల యానాది లంబాడి వీళ్ళందరికీ ఎస్టీ ఇచ్చి అదే డిఎన్టీ కేటగిరీలో ఉన్న మనల్ని విస్మరించి పెద్ద కులాన్ని మనల్ని ముఖ్యంగా బోయల్ని విస్మరించి వేయలేదు అని చెప్పి మనం అడుగుతున్నాము. తప్పు లేదు, అడగడంలో తప్పు అని ఎవరు అనకండి దయచేసి, మీకు ఫ్యాక్ట్లు తెలియవు. ఎందుకంటే ఇవాళ లంబాడీలు సుగాలీలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎట్లే పిలుస్తారు వాళ్ళని, వాళ్ళని లంబానీ అంటారు ఎక్కడ కర్ణాటకలో. వాళ్ళు అక్కడ ఎస్సీలో ఉన్నారు, ఎస్సీలో ఉన్నారు, ఎస్టీలో కాదు, షెడ్యూల్ కాస్ట్ లో ఉన్నారు, షెడ్యూల్ ట్రైబ్ లో లేరు. ఇక్కడికి వచ్చేపాటికి వాళ్ళు షెడ్యూల్ ట్రైబ్ లో ఉన్నారు. కాబట్టి ఎస్సీ ఎస్టీ అనేది ఇక్కడ ఇమ్మెటీరియల్. ఇంకా చెప్పాలంటే ఎస్సీకి ఎక్కువ వాటాలు ఉన్నాయి మీరు చూస్తే కనుక. కాబట్టి ముఖ్యంగా యువత ఈ సమస్యను అధిగమించాలంటే, రాజకీయంగా ఎదగాలంటే మనం ముందు ఆలోచించాల్సింది మన ఎస్సీ ఎస్టీ హక్కును సాధించుకోవడం. ఎస్టీ సాధన సమితి అధ్యక్షుడుగా, ఉపాధ్యక్షుడుగా నేను చెప్తున్న మాట ఏంటంటే, దయచేసి మీరంతా కూడాను ఈ మాటలు ఎవరైతే చెప్తున్నారో వినండి. కానీ అంత సులభం కాదు, ఇప్పట్లో సాధ్యమయ్యేది కూడా కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మొన్న వేవ్లోనే 2019లో గుంటూరు వెస్ట్ లో యేసురత్నం గారికి ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ తరఫున పెద్ద పార్టీ టికెట్ రావడం గొప్ప విషయం వచ్చింది. ఆ వేవ్ లోనే సార్ కొంచెం మార్జిన్ లో పోయారు, సెకండ్ ప్లేస్ వచ్చినట్టున్నారు, second third I don't remember. Okay, so ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఇట్లాంటి మాటలు నమ్మకుండా ఫోకస్ అంతా ఎస్సీ ఎస్టీ పైనే పెట్టాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇంకా తొందరలో మళ్ళీ ఈ గవర్నమెంట్స్ ఫామ్ అయినాయి, కొత్త గవర్నమెంట్స్, మనం ఎస్టీ పైన ఒత్తిడి పెట్టాల్సిన అవసరం ఉంది. సో వాటి మీద కూడా ఒక కార్యాచరణ నేను తీసుకొని ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.